Hi students, this is Phani, welcome back to my channel. ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఈఏపీ షెడ్యూల్ ఎంసెట్కి సంబంధించి ఫైనల్ ఫేజ్ అంటే సెకండ్ రౌండ్ 2 అనొచ్చు, లేదా వాళ్ళు ఫైనల్ ఫేజ్ని ఇచ్చారు కాబట్టి దీని తర్వాత కౌన్సిలింగ్ ఉండదు అనేటువంటిది మనకు అర్థం. దానికి సంబంధించిన డీటెయిల్స్, ఇందులో ఎవరెవరు పార్టిసిపేట్ చేయొచ్చు అంటే ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. ఫస్ట్ రౌండ్లో సీట్ వచ్చి కాలేజీకి వెళ్ళి రిపోర్ట్ చేసిన వాళ్ళు అంతకన్నా బెటర్ బ్రాంచ్ కోసం కూడా అప్లై చేసుకోవచ్చు. లేదా ఫస్ట్ రౌండ్లో సీటు వచ్చి నాకు వద్దులే, నేను వేరే కాలేజ్ చూసుకుంటాను, లేదా సెకండ్ రౌండ్కి వెళ్తాను అనుకున్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు. లేదా ఫస్ట్ రౌండ్లో ఎటువంటి సీటు అలాట్ కాని వాళ్ళు కూడా ఈ సెకండ్ అండ్ ఫైనల్ రౌండ్లోకి అయితే మనం వెబ్ ఆప్షన్స్ అయితే ఇచ్చుకోవచ్చు. సో ఎవరైనా సెకండ్ రౌండ్కి వెళ్ళొచ్చు. కాలేజీలో రిపోర్ట్ చేసిన వాళ్ళు, చేయని వాళ్ళు, అసలు సీటే అలాట్ కాని వాళ్ళు, కొత్తగా AP EAMCETలో అప్లై చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా సెకండ్ రౌండ్లోకి అయితే అప్లై చేయొచ్చు. దాని డేట్స్ ఏంటి, ఎలా ఉన్నాయి ఏంటో డిస్కస్ చేద్దాం. సో కమింగ్ టు, ఆల్రెడీ మీరు ఫస్ట్ రౌండ్కు ముందే మీ సర్టిఫికెట్లు కనుక ఆన్లైన్లో వెరిఫై చేసినా లేదా హెల్ప్ లైన్ సెంటర్కి వెళ్ళి వెరిఫై చేయించుకున్న వాళ్ళైతే కొత్తగా మళ్ళీ వెరిఫికేషన్ ప్రాసెస్ అయితే ఏముండదు, డైరెక్ట్గా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవటమే. అలా కాకుండా ఫస్ట్ రౌండ్లో ఎటువంటి సర్టిఫికెట్స్ వెరిఫికేషన్ చేయకుండా ఇప్పుడే సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరగాలి అనుకుంటున్న వాళ్ళందరూ కూడా సర్టిఫికెట్లు వెరిఫై చేయించుకోవాలి. ఎక్కడ అంటే కేవలం ఆన్లైన్లోనే. ఆన్లైన్లో 1200 రూపీస్ పే చేసి మీరు స్లాట్ బుక్ చేసుకోవాల్సిన పనేం లేదు. ఇందులో ఇక్కడ కేవలం సర్టిఫికేట్స్ ఆన్లైన్లో అప్లోడ్ చేయటమే. ఆన్లైన్లో అప్లోడ్ చేయడానికి ఆన్లైన్ పేమెంట్ ప్రాసెస్ అంతా కూడా ఆన్లైన్లో చేసేసి డబ్బులు కట్టిన తర్వాత రిజిస్ట్రేషన్లో సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ ఉంటుంది. మీ సర్టిఫికేట్స్ అన్నీ ఆన్లైన్లో అప్లోడ్ చేస్తే 27th of July నుంచి 30th of July వరకు, అంటే మనకి మండే నుంచి బుధవారం వరకు, ఆది సోమ మంగళ బుధ, 27th నుంచి 30th వరకు, ఆదివారం నుంచి గుర్తుపెట్టుకోండి, ఆదివారం జూలై 27th నుంచి బుధవారం 30th July వరకు మీరు సర్టిఫికేట్స్ అయితే ఆన్లైన్లో అప్లోడ్ చేసుకోవచ్చు. అప్లోడ్ చేసుకుంటే మీ సర్టిఫికేషన్ ప్రాసెస్ అనేది అయిపోయిందని చూపిస్తుంది. ఆ తర్వాత ఎవరికన్నా డౌట్ ఏమన్నా వచ్చి ఉంటే లేదా ఎవరికన్నా సర్టిఫికేట్స్ ఇంకా ప్రాసెస్లో ఉండుంటే అది కూడా అయిపోతాయి. ఇంకా కావాలి అనుకుంటే హెల్ప్ లైన్ సెంటర్కి రమ్మంటే ఖచ్చితంగా వెళ్ళాల్సి ఉంటుంది 28th నుంచి 30th లోపల. Next web options. Web options అనేది ఫస్ట్ రౌండ్లో ఆల్రెడీ సర్టిఫికేట్లు వెరిఫై అయిపోయిన వాళ్ళకి హెల్ప్ లైన్ సెంటర్కి వెళ్ళాల్సిన పని లేదు, మళ్ళీ సర్టిఫికేట్లు రీవెరిఫికేషన్ అవసరం లేదు. డైరెక్ట్గా వాళ్ళు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. వాళ్ళు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే 28th of July నుంచి 31st of July వరకు, అంటే సోమవారం నుంచి గురువారం వరకు, సోమ మంగళ బుధ గురు, జూలైలో లాస్ట్ 28th నుంచి 31st వరకు, 28th July నుంచి 31st July వరకు వెబ్ ఆప్షన్స్ అందరూ ఇచ్చుకోవాల్సిందే. ఫస్ట్ రౌండ్లో ఇచ్చిన వెబ్ ఆప్షన్స్ ఏవి మీకు కనపడవు, అవి ఉండవు. కొత్తగా మళ్ళీ ఫ్రెష్గా ఇచ్చుకోవాలి. ఎవరికైతే ఆల్రెడీ సీటు వచ్చి కన్ఫర్మ్ అయిపోయి కాలేజీకి వెళ్ళి రిపోర్ట్ చేశారో అంతకన్నా బెటర్ బ్రాంచి, బెటర్ కాలేజీ ఉంటేనే అప్లై చేసుకోండి. లేదంటే హ్యాపీగా మీకు వచ్చిన సీటుతో కనుక మీరు హ్యాపీగా ఉంటే అలా ఉండిపోండి. లేదు దీనికన్నా బెటర్ కాలేజీకి వెళ్తాను, దీనికన్నా బెటర్ బ్రాంచ్ కావాలి అనుకున్న వాళ్ళు అదే కాలేజీ అయినా వేరే కాలేజీ అయినా సరే వెబ్ ఆప్షన్స్ జాగ్రత్తగా బెస్ట్ ఆప్షన్స్ మీకు వచ్చిన కాలేజీ మీకు వచ్చిన బ్రాంచ్ కన్నా బెటర్వి మాత్రమే, the best అనుకున్నవి మాత్రమే పెట్టండి. లేదా అసలు నాకు ఫస్ట్ రౌండ్లో ఎటువంటి సీటు రాలేదనుకున్న వాళ్ళు వీలైనన్ని ఎక్కువ ఆప్షన్స్ పెట్టండి. ఎందుకంటే this is the final round అని చెప్పారు కాబట్టి. కాబట్టి 28th July నుంచి 31st July లోపల వెబ్ ఆప్షన్స్ అన్ని ఇచ్చుకోవచ్చు. ఇచ్చిన వెబ్ ఆప్షన్స్ అన్ని ఒకసారి చెక్ చేసుకొని ఏదైనా చేంజెస్ ఉంటే చేసుకోవడానికి 1 ఆగస్ట్. సో 1 ఆగస్ట్ తర్వాత మనం వెబ్ ఆప్షన్స్ ముట్టుకునే అవకాశం ఏమి ఉండదు, ఫ్రీజ్ అయిపోతాయి. 1 ఆగస్టున మనకు రిజల్ట్ అనేది 4th ఆగస్టున వస్తుంది. 4th August అనేది రిజల్ట్ అనేది వస్తుంది. 4th August నుంచి 8th August లోపల కాలేజీకి వెళ్ళి రిపోర్ట్ చేయాలి. చేయకపోతే మీ సీట్ అయితే క్యాన్సిల్ అవుతుంది. ఈ ఫైనల్ రౌండ్ తర్వాత అమౌంట్ కూడా పే చేయాల్సి ఉంటుంది. ఎంత పే చేయాలి ఏంటి అనేది మీకు జాయినింగ్ లెటర్ అనేది, అలాట్మెంట్ లెటర్ ఉంటుంది. అందులోనే ఏ కాలేజీకి ఎంత ఫీజు ఏంటి అనే డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. సో ఏపీకి సంబంధించి ఫైనల్ రౌండ్, లాస్ట్ రౌండ్, అదే సెకండ్ ఫేజ్ 2 అనేది దానికి సంబంధించిన నోటిఫికేషన్ ప్రకారం ప్రతి ఒక్కళ్ళు అప్లై చేయండి. బయట కాలేజీలో మీకు ఎటువంటి ఆప్షన్స్ లేనప్పుడు లేదా ఆల్టర్నేటివ్ ఒకటి చూసుకుందాం అనుకున్న అప్లై చేసి చూడండి. వెబ్ ఆప్షన్స్ అయితే 28th నుంచి 31st లోపల పెట్టుకోవాలి. రిజల్ట్ అయితే ఆగస్ట్ 4th వస్తుంది. కాలేజీలో రిపోర్ట్ చేయాల్సింది 8th August లోపల రిపోర్ట్ చేయాలి. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే లైవ్కి వచ్చినప్పుడు అయితే డిస్కస్ చేద్దాం. ఇది సెకండ్ అండ్ ఫైనల్ రౌండ్కి సంబంధించిన డీటెయిల్స్. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Right, thank you.